ఆశలు ఉన్నాయి మనిషికి. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, తెల్లారితే ఏం సంపాదించాలా, ఏం లేదని మనిషికి ఒకటే ఆశ. చిన్నోడు కానీ పెద్దోడు వరకు ఒకటే ఆశ. కానీ దేవుని గురించిన ఆశ లేదు. ఒకరిని చూసి ఒకరు మనం ఫాలో అయిపోతున్నాం, ఈ జనరేషన్ ప్రకారం అవుతున్నాము. కానీ మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏమి ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని వానికి ఏ ప్రయోజనం?
తన ప్రాణం పోగొట్టుకుంటే వాని ప్రయోజనం
లోకమంతా సంపాదించాలనుకుంటున్నాడు, చచ్చిపోతాడు, ఉండేటివన్నీ ఇక్కడే పెట్టిపోతాడు. శరీరం మాత్రం మట్టికి పోతుంది, ఆత్మ మాత్రం దేవుడి రాజ్యం వెళ్ళాల్సిన ఆత్మ పోకుండా నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం.
జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనమైన శరీరం కోసం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చి సర్వ మానవాళి కోసం అక్క గారు ఏమి ఆయన మరణించాడు, శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు.
అంటే సమాధి చేయబడి తిరిగి లేచాడు, సజీవుడిగా లేచాడు. జీవమును.
ఎంత గొప్ప దేవుడు! యేసు ప్రభు దగ్గర రావాలంటే వెండి బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభు.